నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ chandu srinivas గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, ఇవాళ ఆళ్ల రామకృష్ణారెడ్డి మాట్లాడింది మనం విన్నాం. ఆయన షర్మిల వెంటే నేను నడుస్తాను, ఇక నుంచి ఆమె ఏ డెసిషన్ తీసుకుందా అని చెప్పి ఒక ప్రకటన చేశారు. నా సర్వస్వం కోల్పోయాను, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు విని నేను మొత్తం కోల్పోయానని కూడా ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఆయన షర్మిల గారితో నడవడానికి సిద్ధమయ్యారు. చాలామంది అసంతృప్త నేతలు, జగన్తో విభేదించే వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేస్తున్నారు. కొంతమంది జనసేనలో జాయిన్ అవుతున్నారు. మెజారిటీ ఎక్కువ మంది ఎమ్మెల్యేలు షర్మిల గారితో ట్రావెల్ అయ్యేందుకు మొగ్గు చూపుతున్నట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అధికార పార్టీలో ఏంటి ఈ వైపరీత్యం, ఏం చెప్తారు?
ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రోజు రోజుకు మారిపోతున్నాయి. ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితిలో నైట్ ఉన్న పార్టీ తెల్లవారికి మారిపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా అంటే వాళ్ళ యొక్క సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, ఏ పార్టీలో అయితే మనం మనగలుగుతామో, మనం ముందుకెళ్తాం అనేది ఆలోచించుకుంటారు. నెక్స్ట్ జనరేషన్ ఏంటి పరిస్థితి అనేది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ మీరున్నట్టు షర్మిల గారి యొక్క వాయిస్ ఎప్పుడైతే ఇక్కడ తెలంగాణలో పోటీ చేస్తారో చేయలే, ఆ తర్వాత ఇవి ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షురాలుగా చేస్తారని ప్రపోజల్ వచ్చింది. రేపో మాపో ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు అవుతుంది. కాంగ్రెస్ అనేది ఆంధ్రప్రదేశ్లో లేదు. రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రుల మీద, ఆంధ్రుల ఆత్మాభిమానం మీద, గుండెల మీద కొట్టేశారు. అందుకని లేసే పరిస్థితి లేదు. లేపాలంటే ఎవరొకరు ఫేసు ఫేము ఉండాలి, రావాలా. జగన్మోహన్ రెడ్డి గారు, స్వర్గీయ జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు, అదే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇది వల్ల ఆయన ఆశీస్సులు ఆయన ప్రజల్లో ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఆయన కుమార్తెగా ఆమెకి కూడా పాదయాత్ర చేసి ప్రజల హృదయాల్లో ఉన్నది కాబట్టి ఆమె నిలబడితే అధ్యక్షురాలు అయితే డెఫినెట్గా మీరు అన్నట్టు ఈరోజు ఆళ్ళ రామకృష్ణారెడ్డి స్పందించాడు. నేను సర్వస్వం కోల్పోయానని జగన్ అని చెప్తే ఇప్పుడు షర్మిలతో ఉంటారంటే ఇప్పుడు డెఫినెట్గా ఆమె వెంబటే నడుస్తాడు. అదే సమయంలో వాళ్ళ అమ్మగారు కూడా కూతురికే సపోర్ట్ చేయాలి. ఇదే సమయంలో కొడుకును కాదని చేస్తారా లేదనేది ఒకసారి ఆలోచించుకోవాలా. ఇదే సమయంలో కర్ణాటక కేడర్ నుంచి ఆమెకి రాజ్యసభ సభ్యురాలుగా చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చి, రాష్ట్రం ఇచ్చి రెండు రాష్ట్రాల అధికారం కోల్పోయింది కాంగ్రెస్. 10 years తర్వాత కానీ రేవంత్ రెడ్డి రూపేణ తెలంగాణలో వచ్చింది. మరి ఇప్పుడు కాకపోయినా 2028 కల్లా అక్కడ కాంగ్రెస్ బతకాలని ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగా వెనక కేవీపీ రామచంద్రరావు లాంటి సీనియర్ నాయకులు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారితో నడిచిన వాళ్ళు. ఆ తర్వాత అటు సైడ్ ఉత్తరాంధ్రకు సంబంధించిన సీనియర్ నాయకులు పల్లంరాజు గారు లాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఈరోజు మా పార్టీ మారుతారంటున్నారు, కాంగ్రెస్లో ఉంటారు, అది తెలియని పరిస్థితి. అదేవిధంగా రఘువీరారెడ్డి గారు లాంటి సీనియర్ నాయకులు ఉన్నారు. గుంటూరులో మస్తానవల్లి కొంతమంది ఉన్నారు మొదటి నుంచి కూడా. ఇప్పుడు నువ్వు వలి గారు మనం చూసుకుంటే ఇప్పుడున్న వైసీపీ పార్టీలో కూడా అందరు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే. ప్రత్యేకంగా వాళ్ళకి ఏంటంటే లక్కీకి కలిసి వచ్చింది ఏంటంటే వాళ్ళ నాన్న లెగసీ, నాన్నగారు చనిపోయారు సెంటిమెంటు, నిత్యం ప్రజల్లో ఉంటారన్న భావన కలిగించారు పాదయాత్ర ద్వారా.
ఓకే,
అందుకని 150 సీట్లు ఇచ్చారు. వాళ్ళంతా ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు? కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళే.
కాంగ్రెస్ నుంచి వచ్చిన.
వాళ్ళలో మీరన్నట్టు ఎంతమందిని లాగ్గలదు? ఇప్పుడు అసంతృప్తివాదులు ఎమ్మెల్యే పోటీ చేయకుండా ఉండలేరు కదా. అప్పుడు ఆప్షన్ చూసుకుంటారు, ఐదర్ జనసేన are TDP లేకపోతే కాంగ్రెస్.
అంటే ఇన్ని రోజులు వైసీపీలో ఉండి టీడీపీని జనసేనని బాగా తిట్టి కేసులు వేయించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి ఇప్పుడు టీడీపీ జనసేనలోకి ఏ మొహం పెట్టుకుని వెళ్తాం అని భావించిన వాళ్ళు, అటువైపు వెళ్ళని వాళ్ళు ఇక గతి లేక ఏదో పార్టీలోకి పోవాలి కదా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంటుందంటారు.
షర్మిల మీరన్న ఫస్ట్ పాయింట్ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు కరెక్ట్గా సూట్ అయింది. అది చంద్రబాబు నాయుడు మీద కేసుల విషయంలో కావచ్చు, రాజధాని విషయంలో కావచ్చు, చాలా కేసులు వేసి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డికి చాలా మేలు చేశాడు ఆయన. నిజంగా ఆయన నమ్ముకొని చాలా కోల్పోయాడని చెప్పేసి ఇప్పుడు మీరన్న మాట బట్టి అంటుంది.
అవును అవును అవును. 8 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి కాంట్రాక్టులు ఇచ్చిన పరిస్థితి వచ్చిందంట.
వాస్తవమే, ఆయన కూడా రూపాయి ఆశించే వ్యక్తి కదండి. ఎమ్మెల్యేగా మంచి పేరు ఉంది అతనికి. పార్టీని నమ్మి, జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి కేసులు వేయడం కావచ్చు, లాయర్లకి ఈ ఖర్చులు అవుతాయి కదా. అదే సమయంలో వాళ్ళకి రిచ్ ఫ్యామిలీ, వాళ్ళ అన్న అయోధ్యరామిరెడ్డి రామ్కి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి అతనికి ప్రాబ్లం లేదు. కాబట్టి ఒక రైతు ఇదిగా అతని ఎంటైర్ మెంటాలిటీ డిఫరెంట్ అతనిది. ప్రజల్లో నిత్యం ఉండాలనే తపన ఉంటుంది. కాబట్టి అతనే ఇక్కడ బయటకు వచ్చారంటే ఇంకెంతమంది ఆర్కేఎల్ రామకృష్ణారెడ్డిలు ఉండాలో మనం వేచి చూడాలి. అది ఇవన్నీ కూడా టోటల్గా ఎవరికి ఇబ్బంది అంటే వైసీపీ పార్టీకి ఇబ్బంది అవుద్ది, అంతే కదా. కాంగ్రెస్ పార్టీ నుంచి ఇప్పుడు వైసీపీ నుంచి కాంగ్రెస్కి వెళ్తారు,
కొంతమంది జనసేనలో కూడా జాయిన్ అవుతున్నారు.
జనసేనలో కూడా ఇది ప్లస్ జనసేన చేసుకుంటుంది.
వంశీకృష్ణ ఏదో ఆల్రెడీ జాయిన్ అయ్యారు.
ఎందుకంటే వైసీపీ పార్టీలో మొదటి నుంచి ఉన్న మొన్న ఒక అతను ఎమ్మెల్సీని ఆయన వచ్చి జాయిన్ అయ్యాడు, ఒక యాదవ్ వంశీకృష్ణ.
వంశీకృష్ణ.
ఆయన మొదటి నుంచి పార్టీని 12 సంవత్సరాల నుంచి బతికిచ్చాడు. అతనికి మేయర్ చేస్తున్నారా చేయలా, కౌన్సిల్తో పరిమితం చేశారు. ఆయన ఉన్న క్వారీల మీద కూడా దాడులు చేపించారు. ఎన్నిసార్లు విన్నపం చేసుకున్న పార్టీని బతికించిన వ్యక్తి అడిగే అన్నం పెట్టే వాళ్ళకి నాకు సున్నం పెట్టారని చెప్పి ఆవేదనతో జగన్మోహన్ రెడ్డి గారి లెటర్ రాసి రిజైన్ చేసి అక్కడ చేరాడు ఉత్తరాంధ్ర నుంచి. ఆమెకి దాంతోపాటు దొరబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారిని కలిశారు.
అవును, జ్యోతుల చంటిబాబు పేరు వినిపిస్తుంది, పార్థసారథి గారి పేరు వినిపిస్తుంది.
జ్యోతుల చంటిబాబు పేరు వినపడుతుంది. పార్థసారథి కూడా చాలా, పెనమలూరు పార్థసారథి గారు కూడా వైఎస్ గారితో చాలా సఖ్యత ఉండేది. నాకంతా సర్వస్వం కోల్పోయిన నేను ఆవేదన వ్యక్తం చేశాడు. అదే సమయంలో జోగి రమేష్ కూడా ఆ సభ నుంచి బయటికి వెళ్ళిన పరిస్థితి.
అవును అవును.
ఇట్లా ఒక్కొక్కరు సీనియర్లు అప్పుడు నెల్లూరు అంటే పూర్తిగా ఇబ్బంది పడి తెలుగుదేశంకి జనసేనకి అవకాశం వచ్చింది. అక్కడ ఆనం ఫ్యామిలీ వెళ్ళిపోయింది. తర్వాత ఆయన ఒకటి ఎమ్మెల్యేస్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మేకపాటి ఫ్యామిలీ, ఇట్లా రకరకాలు వెళ్ళిపోయింది.
కోటంరెడ్డి, మేకపాటి.
అట్లా రాయలసీమలో కూడా ఒక్కొక్క కోటలు బిట్టలు వాళ్తున్నట్టుగా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా క్యాచ్ చేసుకోవడానికి కరెక్ట్గా జనసేన కావచ్చు, అటు టీడీపీ కావచ్చు ఎదురు చూస్తుంది కదా.
ఓకే.
తప్ప రాజకీయంగా వాళ్ళు వాళ్ళు ప్రయోగాలు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ యొక్క ఉపయోగాలు మనం చూసుకుంటారు. కాబట్టి ఈ సిచ్యువేషన్స్లో ఏంటంటే why not 175 అనేది
అంటే వీళ్ళందరూ వెళ్ళిపోతే అంతిమంగా అది వైసీపీకి నష్టం అంటారా?
డెఫినెట్గా వైసీపీకి నష్టం. ఇవన్నీ కూడా మేమంతా బాగానే ఉన్నాం, 175 సీట్లు
ఇప్పుడు కాంగ్రెస్కి కొద్దిగా ఏదైనా పెరిగితే అది టీడీపీ జనసేన నుంచి కోల్పోయే పరిస్థితి ఉందంటారా లేదంటే?
అదే ఉండదండి. కాంగ్రెస్ పెరగటం వల్ల కోల్పోయేదంటే వైసీపీ కోల్పోయింది. ఆ ఓటు బ్యాంకుని చేర్చుకుంటారు తప్పితే, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు వైసీపీ, వైసీపీ నుంచి వెళ్ళే వాళ్ళు కాంగ్రెస్కి వెళ్తారు తప్పితే దానివల్ల ఎవరికి లాసు? జగన్మోహన్ రెడ్డి గారికి లాసే. కానీ ఈ క్యాడర్ ఓటు బ్యాంక్ అనేది
అంటే ప్రభుత్వ వ్యతిరేకత కొద్దిగా కూడా చీలకూడదు అనేది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం, ఆయన సంకల్పం అదే.
సంకల్పమే. ఇప్పుడు ఏమవుతుంది, వాళ్ళ వైపు ఉన్న వాళ్ళు కూడా జగన్ వైపు ఉన్న, ఇప్పుడు సపోజ్ బ్రదర్ అనిల్ ఉన్నాడు, క్రిస్టియన్ ఓట్లు మిషనరీస్ ఉన్నాయి ఆయనకి. ఇప్పుడు షర్మిల గారి వైపు చేస్తాడా, వాళ్ళ బావగారి వైపు ప్రచారం చేస్తాడు చెప్పండి?
షర్మిల గారి వైపే ఉంటాడు కదా
అప్పుడు ఎస్సీలో మాల ఓట్లు, క్రిస్టియన్స్ ఓట్లు, చాలా ఓట్లు ఇప్పుడు సాలిడ్గా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఎవరికి డైవర్ట్ అవుతాయి?
కాంగ్రెస్కే.
ఏడు తిరిగి టీడీపీకి జనసేన పడవు కదా. అప్పుడు కాంగ్రెస్ పోవడం వల్ల ఎవరికి లాసు? వైసీపీకి లాస్ అవుతుంది. కాబట్టి వాళ్ళ ఆ ఓటు బ్యాంకును నమ్ముకున్నారు. ఆ ఇదిని ఇటు డైవర్ట్ అయినప్పుడు టీడీపీకి జనసేన ప్లస్ అయితే తప్పితే అది వీళ్ళకి మైనస్ కాదు, మైనస్ వైసీపీ పార్టీకి మైనస్ అవుతుంది. ఈ ఎంటైర్ ఎపిసోడ్స్ ఏంటంటే ఇంకోటి డీకే శివకుమారు, ఆయన చంద్రబాబు నాయుడు గారిని మనం కలవటం, కాంగ్రెస్ ఎట్లయినా సపోర్ట్ చేయటమా లేదా అనేది పాయింట్లో ఆయన కాంగ్రెస్లో లాగాలని ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అక్కడ వచ్చే పరిస్థితి ఉందంటే అది కూడా లేదు. రేపు స్పష్టంగా జనసేన టీడీపీ కూటమి బీజేపీతో కలిసి ఆంధ్రప్రదేశ్లో వెళ్తుంది. అది ఫస్ట్ వీక్లో పవన్ కళ్యాణ్ గారి ద్వారానే.
చాలామందికి ఇష్టం లేదండి కదా సార్, బీజేపీ రావటం అనేది టీడీపీకి అసలు ఇష్టమే లేదు.
మీరు ఒలి గారు అట్లా అనుకుంటున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు తెలుసు 4.5 దశాబ్దాలు ఎన్డీఏలో ఒకప్పుడు రీల్ చేసిన వ్యక్తి ఈ రోజున ఎన్డీఏలో చేర్పించడానికి, ఎన్డీఏలో మోడీ గారి దగ్గర అవడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే.
ఒకవైపు ఉత్తరాంధ్ర, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలు కూడా కాంగ్రెస్ ఉనికిని కోల్పోయింది. మొత్తం నెక్స్ట్ మోడీ వచ్చే అవకాశం స్పష్టంగా కనపడుతుంది. ఆ సమయంలో తెలుగులో ఎవరైనా ఎన్డీఏ కూటమిలో చేరాలనుకుంటారు, కానీ ఇండియా కూటమిలో, ఆ చుక్కల కూటమిలో చేరాలని వాళ్ళు అనుకోరు, ఉనికిని కోల్పోవాలని వాళ్ళు అనుకోరు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడు గారికి ఎవరు ఇప్పుడు trouble shooter? Pawan Kalyan. Pawan Kalyan already appointment.
అంటే బీజేపీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొంత వ్యతిరేక భావం ఉంది. ఎందుకంటే ప్రత్యేక హోదా ఇవ్వలేదని చెప్పి, లేకపోతే స్టీల్ ప్లాంట్కి సంబంధించి ప్రైవేటీకరణకు సంబంధించి విభజన హామీలు సరిగా అమలు కావట్లేదనే విషయం చెప్పి బీజేపీ మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది. సో ఫలితాల తర్వాత చూసుకుందాం. ఈ భావనలో తెలుగుదేశం పార్టీ ఉంది అని ఒక ప్రచారం జరుగుతుంది.
ప్రజలు ఓకే అనుకుంటున్నారు టీడీపీ, కానీ రేపటి రోజైనా స్పెషల్ స్టేటస్ ఇవ్వాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, విశాఖ స్టీల్ ప్రైవేట్ పరం కాకుండా ఉండాలన్నా, తీర ప్రాంతాల ఇండస్ట్రీ రావాలన్నా సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలిగా.
అదే తర్వాత గెలిచిన తర్వాత
ఆ గెలిచిన తర్వాత కదా సార్, ఆ గెలిచే ముందు ఈ పాయింట్తో వెళ్తారు. ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పవన్ కళ్యాణ్ గారిని ముందు పెట్టి రేపు వెళ్ళి స్పెషల్ స్టేటస్ మేము స్పష్టంగా తీసుకొస్తాము మోడీ గారి దృష్టిలో పెట్టారు.
ఇన్నాళ్ళు ఏం చేశారు నాయన అని చెప్పి ప్రశ్నిస్తారు కదా.
ఇన్నాళ్ళు ఎవరు చేయలేనిది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు చేయింది. 20 మంది ఎంపీలు కల్పించండి, మెడలు వంచి తెత్త అన్నాడు కదా. మరి జనం ఎవరు వేశారు? చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి వేయలేదు కదా. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇక్కడ అడగకూడదు, ఇక్కడ అడగాల్సింది జగన్మోహన్ రెడ్డి గారిని. ఆంధ్రప్రదేశ్ ప్రజలు 3 మాసాల టైం ఉంది, మీరు 4 సంవత్సరాలు 9 నెలలు నీకు టైం ఇచ్చారు, మరి మెడలు వంచి తీసుకొస్తాన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు స్పెషల్ స్టేటస్ గురించి ఏ రోజు కూడా మోడీ గారిని కానీ నడ్డా గారిని అడగలేదు?
ఓకే.
అది కదా చూసేది. ఎందుకు పోలవరం పూర్తి చేయలేదు? ఇంకా ఇంకా ఈ 22 మంది ఎంపీలతో పాటుగా సార్ మిగతా ఎంపీలతో కలిస్తే రాజ్యసభలో 30 మంది ఉన్నారు.
ఓకే.
30 మంది ఉండి మీరు ఏదైతే పోరాడాల్సింది పోయి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసం చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే కదా.
ఓకే.
అప్పుడు ఎట్లా ఏ విధంగా అడుగుతారు?
సరే, బీజేపీ పక్కన పెట్టేద్దాం.
కాబట్టి
ఇప్పుడు ఇన్ఛార్జీలు మారుస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అంటే ఏ నియోజకవర్గానికి ఎవరు అనేది క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే జగన్ సైడ్ నుంచి కనిపిస్తోంది.
అవును,
ఇప్పుడు మొత్తం 175కి కూడా కొత్త సంవత్సరంలో మొదటి 10 రోజుల్లోనే 175కి సంబంధించి కూడా క్లారిటీ వచ్చేయబోతుందని చెప్తున్నారు.
ఇప్పుడు అందులో రాజీనామా చేసి బయటకు వచ్చే వాళ్ళ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉండొచ్చు అంటారా?
డెఫినెట్గా ఉంటుందండి. ఈ నెలాఖరికల్లా 60 అభ్యర్థుల్ని ప్రకటిస్తున్నాడు ఆయన, అవుట్ ఆఫ్ 175. మిగతా రిమైనింగ్ ఏదైతే ఉన్నాయో 90 ప్లస్ 165 సీట్స్, ఇప్పుడు 60 సీట్లు పోతే మిగతా సీట్లు ఉంటాయి.
అవును, 110.
అంటే అప్పుడు 40 ప్లస్ 75 110 సీట్లు సంక్రాంతిలోపే ప్రకటించబోతున్నాడు. కాబట్టి ఈలోపు చాలామంది బయటకు వచ్చేవాళ్ళు ఉన్నారు. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటారు, చాలామంది యోధానుయోధులు ఈ పార్టీకి రావడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళ సమయం కోసం ఎదురు చూస్తున్నారు అంటే ఎలక్షన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే చివరి వరకు వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీస్తుందేమో అధికార పార్టీ అనేది చూస్తుంటారు. ఈ పార్టీలు ఎవరు ఊహించిన వ్యక్తులు ఈ పార్టీలోకి వస్తున్నారు జనసేనకి.
ఓకే, మరిన్ని సర్ప్రైజెస్ ఉంటాయి అయితే.
సర్ప్రైజ్ డెఫినెట్గా ఉంటాయి, అది వేచి చూడాలి మనం.
యా, చూద్దాం sir. Thank you very much.
Thank you అండి.